హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది కాయగూరలు అమ్ముకుంటాకండి బైక్ ఇది. ఒకటి నలభై అంట, లక్ష నలభై వేలు అంట ఫ్రెండ్స్. బ్యాటరీ బండి చాలా బాగుంది. మూడు చక్రాలు ఉన్నాయన్నమాట. ఎమిలిది అటు కాయగూరలు వేసుకుని వెళ్తారంట. చాలా బాగుంది ఫ్రెండ్స్. సిటీలో కూడా తిరిగేసుకోవచ్చు మనం, ఏదైనా పర్సనల్ పని ఉన్నా తెచ్చేసుకోవచ్చు ఇద్దరు ముగ్గురు ఎక్కి. చార్జ్ చేస్తా చార్జ్ చేస్తా నువ్వు. డిస్ప్లే ఉంది.
కావాలి.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందా?
వంద.
వంద వస్తుందా? వంద కిలోమీటర్లు వస్తుందంట ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అద్దాలయ్య.